మరి అగ్నికి ఆవుతైపోతే మా కళ్యాణపురి పట్టణం నుంచి అట్లా డగులోజికి అట్లా కౌన్సిలియన్ ఇచ్చినాం. మరి అక్కడ పట్టణం కాలిపోతే కుండలు బోటలు ఎత్తుకొని వారు మాత్రం తల్లిగారింటికి బతకడానికి వచ్చారు. కానీ మా అక్క నీలమ్మ, మా బావాదిరెడ్డి, మా ఆరుగురు అన్న అన్నలు మొగిలి పొందిన మొటాటి కాపు, శావపు వందన సోదరి కాపు, కుణుక పొందిన కుడేటి కాపు, గోగు వందన గోనె కాపు, ములకపు వందన మున్నూరు కాపు, సిక్కుడు వందన చిటివాలరెడ్డి ఆరుగురు అమృతం అటువంటి మాకు అల్లుళ్ళు. ఆ కొల్లాపురి పట్టం గాలిపోయినాక వారు ఎక్కడ వేయింది సుతం మాకు ఏర్పడతలేదు. ఏడుగురు కూడా కాళ్ళు, పద్నాలుగు మంది సోకుదరులు, నూరు మంది సిపాయిలు, వెయ్యి మంది జవాన్లు పెట్టి ప్రపంచం అంతా వెంకులు ఆడిపించినాం. ఎక్కడ మా అక్క జాడలేదు, మా బావ జాడలేదు. మరి ఈ భూమి మీద వారు బతుకున్నారా? దబ్బన అగ్నికిన ఆవుతైపోయినరా? ఈ ఊరు నుంచి ఆ ఊరికిత్తే, ఆ ఊరు నుంచి ఈ ఊరికిత్తే అట్లా భార్య కౌన్సిలియర్ సుతం అటువంటి వచ్చే వాళ్ళు ఉన్నారు. అనేటోళ్ళకి అటువంటి బ్రాహ్మణోత్సవం కళ్ళ చూసిండు. వినరోయి వినరోయి ఓ రాజులారం, వినరోయి వినరోయి ఓ రాజులారం, చెప్పేద ముచ్చట శవు నందు పెట్టు, కళ్ళగాదు నా మాట కొల్లపురి తోడు. భగవంతుడు మల్లికార్జునుడు పక్క పక్క నవ్విండే పంచంగాల కట్టపాల నేతుల కడిగి కలియాపరెప్పల్ల కమ్మలిప్పుతుండు చంద్ర పెదవుల మామలకు ఏమంట చెప్పబట్టే భావనయ్యా,
ఏమంట చెప్పవంటే భావనయ్యా,
ఏమనంట చెప్పబట్టే భావనయ్యా,
ఏమనంట చెప్పవంటే భావనయ్యా,
ఏంటి రోయి రాజులారా రాజులారా.
ఏంటి రోయి రాజులారా రాజులారా,
అత్యై వన వేసి పంచంగాల కట్ట మీద చూసిండు, మీ అక్క చావలేదు, మీ బావ చావలేదు, మీ అక్క మంచిగుండు, మీ బావ మంచిగున్నాడే. ఆ ఇల్లా రాత్రి నీ అక్క కడుపు లోపాల
ఆ ఇల్లారా దేవి అక్క కడుపులో బార
సక్కన కొడుకేమో కొడుకు కన్నా పుట్టేను.
చక్కనైనా కొడితే ఒకడు అన్నా పుట్టేను.
సోతివాయి బ్రాహ్మడు కావాలంటే ఐదన్న కాడ పది అడుగు, దోషడన్న కాడ మానేడు అడుగు. మా అక్క బతుకుందా బతికలేదా చెప్పు అని అంటే ఆ ఇళ్ళ రాత్రి మీ అక్క గర్భం లోపల చక్కని కొడుకు పుట్టిండు. ఒరే బ్రాహ్మడ, మమ్మల్ని చూస్తే మీకు ఏ తిరిగా కనిపిస్తున్నాము? అటువంటి ఢిల్లీకి రాజులు, కళ్యాణానికి దేశాయిలు, యోధాన యోధులు, వాళ్ళు భూమి మీద బతుకున్నారా సచిన్ రా చెప్పు అని అంటే, అదిగాక మా అక్క నీలమాదేవి ఇప్పుడు ఎంత లేదన్న అరవై రెండేళ్ల పెద్ద మనిషి మూతి పనులు ముందు రెండుకెళ్ళి నడిచి సావుకు గతి అయినా మా అక్క గర్భం లోపల కొడుకు పుట్టిండంటవా? మరే వీడిని కాలు చేతులు కట్టి పానంతోటి కాటంలో వారే. అప్పుడు ఏమంటున్నాడు? ఓహో రాజులారా, ఎగిరిత పడకండి.
ఆ ఆ
ఎగిరిత పడకండి, నేను మాత్రం నన్ను ఊరు రమ్మంటుంది, కాడు రమ్మంటుంది.
ఆ ఆ
సాతగాని పెద్ద మనిషిని ఉరకత్తదా దునకత్తదా?
ఆ ఆ
కావాలంటే నేను ఇక్కడనే ఉంటా. చుట్టూ తిరిగితే ఏడామెడ, సక్కగా పోతే మూడామెడ.
ఆ ఆ
కాండారు గట్టల్లోకి వెళ్ళి వండ్రి. అక్కడ కర్ణ బొజ్జన్న జిజోరి అంటారు.
ఆ
ఆ కర్ణ బొజ్జన్న కందికల్లం లోపల ఏడు కమ్మల గడిచే గుడిసె మూడు కమ్మలు, ఏడు కమ్మల గుడిసె మూడు కమ్మల పందిరి.
అంది. ఆ ఆ
ఆ పందిరి లోపట్ల ఈడికి వాళ్ళు మాత్రం అటువంటి పనిగా మీ అక్క నీలవ్వ మీ బాబాదిరెడ్డి అలనాడు దినమందు మీ అక్క చేసిన పాపానికి ఆ అగ్నికి కొల్లాపురి ఆవుతైపోయింది.
ఆ ఆ ఆ
ఆవుతైపోతే ఆ కాలిపోయిన కర్కాసులల్లా ఆదిరెడ్డి ఏమనుకున్నాడట, మరి నా ఇంటి లోపల మడుగులో కొద్ది ఎండుంది, తక్కల కొద్ది బంగారం ఉంది, కాలిపోతే ఏమన్నా ఎండి బంగారు నీరు దొరుకుద్దా అని.
ఆ ఆ ఆ
ఆ కాలిపోయిన కర్కాసులలో ఎంకులాడితే ఏం దొరికింది?
ఆ
ఇనప గజ్జల తల్లి ఇది నాంచారి జట్టదేవి కళ్ళ చూసింది.
ఆ
ఈ కాపులగ్గిన ఏమన్నా ఎండి బంగారు నీరు దొరికితే పొంగ పొంగ అమ్ముకొని కలో మంచి నీళ్ళు కళ్ళ చూసుకుంటారా అని ఎండి బంగారం మాయం చేసి ఏముంచింది?
ఆ
ఎల్చమైన గంప మూలమైన సాటపిడి లేని కొడలి కామలేని కొడలి తొర్రి సింప మొర్రి అసలా ఎల్చ గంపలు పెట్టుకొని మీ బావ ఆదిరెడ్డి నీలమ్మ దగ్గరికి వస్తే నీలమ్మ నులక గాలిన వడి కాలలేదు. ఏమయ్యా నీ కాపు కులం మాట ఓనిత్తలేవా? ఈ ఎల్చమైన గంప మూలమైన సాట పిడి లేని కొడలు కామలేని గొడ్డలు తొర్రి సిప్ప మొర్రి అసలు ఎత్తుకొని కళ్యాణపురి పట్ల ఉన్న తమ్ములు కలగంగా రాజుల దగ్గర కోత వాళ్ళు ఎత్తేసి దెప్పుతారు. అది తీసి ఆగుల వారేసి నా ఎంట రావయ్య కళ్యాణం వేయినాక మనకు ఉండ ఇల్లిత్తరు పండ వంచవిత్తరెక్క గుర్రవిత్తరేలా రాజవిత్తరన్నదే. అప్పుడు అటువంటి విధి కళ్ళ చూసింది సూతివా నీలమ్మ, నీవు నులక గాలిన అడిగాలకపై నీ అహంకారంగా నమ్మపోతే నా పేరు విధి కాదన్నది. కళ్యాణం పోయే తొవ్వలు కాట కలిపి కలసలివ కొండ తొవ్వలు దూపెనా. కలసలిమే కొండల్లా ఆకలై తట్టాకు దూపైట పచ్చాకు నెల్లి కూర నెప పొద్దు కూర భోజన కలసలిమే కొండలు కానరాని గట్లల్ల కోతులు కొండ కలుత్త దొడ్డి పప్పులు దన బండల నీళ్లు. ఆరు నెలల మాసం ఏడేళ్ళ ఎట్టగాలం పన్నెండేళ్ళ ఆగారు వెళ్ళదీసిరి. ఆరు నెలల నాటికి అటువంటి కొండల మీద ఉన్నాయి బండలు బండల మీద అటువంటి గుట్టలు గృహాల మీద మాత్రం అటువంటి మనకు పాతాళ లోకం లోపల కలిహారం ఉన్నది. మీదనేమో అటువంటి కలసల్మె కొండలల్లా ఆ కొండల మీద మీ భూములుంటే అక్కడ ఒక కర్ణపు జొజ్జోరుని పిలిచారు, జజహావును పిలిచి అక్కడ కౌలుకిచ్చారు భూములు. ఆ కౌలుకిస్తే కర్ణపు జోరు మాత్రం అటువంటి మనగా ఒక బోడగుట్ట గడ్డ మీద గుర్రాన్ని వాతుటానికి గూటం కొయ్య వాతుకున్నాడు. ఏడు కమ్మల గుడిసె మూడు కమ్మల పందిరేసుకుంటే ఆగో ఈడికి పన్నెండేళ్ల కింద ఆగో ఆ గుడిసెలకు మీ వాళ్ళు వచ్చిర్రు. మీ అక్క నీలవ్వ మీ బావ ఆదిరెడ్డి ఆరుగురు పిల్లగాళ్ళు తోలుకొని అత్తుంటే కడదామంటే సీరలు లేవు, తొడుగుదామంటే రైకలు లేకపోతే నా భార్య మానవ కళ్ళ చూస్తే ఇజ్జత్ పోయి తట్టాయి అని చెప్పి అడుగు లోపల పరటాకులు తెంపి నవలి నవలి తడపలు తీరి ముడ్డికి డేర్లు కట్టిండు. తేకుటాకులు డొల్లలు గుట్టి కుస్మాలకు అమరెత్తున్నాడు. అటువంటి వరిగా అమ్మవారు నీలమ్మ దేవి ఆగో ఆరు నెలల నివాసం ఏడేళ్ల ఎట్టగాల పన్నెండేళ్ళ ఆగారు ఎల్ల తెత్తి ఆ ఇళ్ళ రాత్రి మాయమ్మో నిండు పున్నము తండ్రి బుధవారము ఆత్మ రాత్రి ఒకటి పొద్దు కలిగి గాంధారి అల్ల మీ అక్క గర్భం లోపల సక్కని కొడుకు పుట్టిండ్రా. నా మాట గిన అబద్ధమైనట్టుంటే అటువంటి మనక మీరు వయసు చచ్చినాక ఈయన కచేరి కడక అర్థం పేరిచ్చిన కాలు చేతులు కట్టి అటువంటి మనక పానం తోటి మంటల వారు గడగడ గడగడ కాత పెట్టి నీరు కారాతులు అక్కడ గడగడగడ కాత పెట్టి కారాతులు గడగడ కాత పెట్టి మయ మయ మూత పెట్టి ఏమంటారు? రే జవాన్లారా పోయి చూడండి రానటలకి ఏడుగురు జవాన్లు పాకల గుర్రాలు బయట గుంజరు ఎంటనే బయలుదేరు. గాంధారపు కొండలు కలరాని గట్లు కలసెల్వ కొండలకెళ్ళి చుట్టూ తిరుగు తేడావిడ చక్కగా తుంటి మాత్రం మూడావిడ దూరము ఆ గుడిసె కాడికి చేరవచ్చిరి రారాజులు. గుడిసె కాడికి ఏడుగురు జవాన్లు వచ్చి సూచెటళ్లకు కావు కావు పిల్లాడు కావు కూతా పెట్టాను. గుడిసెలున్న వరకేరి వారు వింటా ఉన్నారు. గుడిసెలున్న వరకేరి వాళ్ళు వింటా ఉన్నారు.
వాళ్ళు వింటా ఉన్నారు.
గుడిసెలకెళ్ళి కావు కావు పిల్లగాడు కావు కూత పెట్టడానికి ఏడుగురు జవాన్లు ఏమంటారు? మరే మనం నలుగురం ఇక్కడ ఉంటాం, ముగ్గురు పోయి చెప్పండి రాజులకు వార్త చెప్పుర్రు అన్నారు. ఆడికెళ్ళి జవాన్లు ఖాళీ అనా వచ్చేరి కాలగంగా రాజులకు వందనాలు చేసేరి.
కాలగంగాలకు వందనాలు ఎదిరి
అయ్యా బ్రాహ్మణయ్య చెప్పిన మాట అబద్ధం కాదయ్యా, మీ అక్క నీలవ్వ మీ బావాదిరెడ్డి మీ ఆరుగురు వాళ్ళు మాత్రం అక్కడనే ఉన్నారు. నిజంగానే మీ అక్క పరిస్థితి అయింది పిల్లగాని అలికిరి మేము విన్నాం అని తలకి రా బ్రాహ్మణయ్య అంటే అలికి ఎక్కలేడు అక్కడనే మగ్గున మాయమైపోయిండు. ఏడగోరో మమాలు ఏమి
ఎంత ఉన్నారు మామలు ఏమి ఎంత ఉన్నారు.
ఈ ఎంటనే జాగంట పంపించటళ్లకు ఊళ్ళ పొంటి వార్త ఉరుకుతుంది, పల్లెల పొంటి వార్త వాకుతున్నది. అటువంటి వనగా ఏనాడు మాత్రం మా అక్క బతుకుంది, మా బావ బతుకున్నాడు. ఈడికెళ్ళి పోయి మాత్రం మా అక్కను బావని ఎదుర్కోవాలని చెప్పి కళ్యాణానికి వార్త చెప్పిండ్రు.
ఆరు వేల అరక బండిరా,
ఆరు వేల వర్గ
ఆరు వేలు అరక బండిరా, మూడు వేల గుడిసె బండిరా,
ఆరు వేల వర్గ మూడు వేల వర్గ
ఆరు వేల అరక బండి, మూడు వేల బురక బండి. అటువంటి వనగా కళ్యాణం మొత్తం కదులుతుంది. అరబ్బాయిలు బీబాయిలు తోటు కొమ్మలు చెజ్జాయిలతోటి ఏనుగాలు గుర్రాలు ఉన్నాయి.
ఏగాలు గుర్రాలు ఉన్నాయి, ఉన్నారు ఏ మంది సిపాయిలున్నారు.
ఏ మంది సిపాయిలు తుంకటము దామడెనక సుక్కరోడు పైన జవాన్లు పది మంది తోటి ఏనుగల మీద డమర్లేసి గుర్రాల మీద పటువంటి మనకి నగారులు చేసుకొని రాజాక రాజులు ఓంబాక రాజులు కళ్యాణం మొత్తం కదిలింది. కలసల్వ కొండల కత్తున్నదమ్మా. కొండాలకి కొండలు దిగేరి,
కొండలకి కొండలు దిగిరి, గుట్టలు దిగిరి, గుట్టాలకి గుట్టలు దిగిరి, మెట్టు దిగిరి, మెట్టు ఎక్కిరి, మెట్టు దిగిరి,
గుట్టాలకి మెట్లు ఎక్కేరి, మెట్లు ఇక్కడికి దగ్గర జిజోరి చేరి అటువంటి వనిగా జిజోరి పల్లెటూరు కర్ణము కుందన్నకు అటువంటి వనిగా కర్ణము చేజర్రా కుమత్ర వచ్చేటళ్లకు మరి కలగంగ రాజులు అత్తుర్రు అనేటళ్లకు ఆగో చెంబుతో ఉతకాలు చేతులు నివ్వలి ఎవరైనా జవ్వాది గంధం కత్తూరుతోటి ఆగో అటువంటి వనిగా బొజ్జన్న పల్లె మొత్తానికి కదిలి ఆడతులు మంగళారతులు ఇచ్చుకుంటా రాజులు మాయమ్మో.
ఇక్కడ ఎదురు ఏరిరి.